తండ్రి.
We see in Acts of Apostles about Paul,
మనము అపోస్తుల కార్యములు చూద్దాము.
chapter 16.
16వ అధ్యాయము.
In that chapter, Paul was in the missionary journey.
అక్కడ పౌలు సువార్త దండయాత్రలో ఉన్నాడు.
He wanted to go to somewhere.
అతను ఎక్కడికో వెళ్ళాలి అని తలంచాడు.
What do we see in verse 6?
6వ వచనంలో మనం ఏం చూస్తున్నాము?
The Holy Spirit did not allow him to proceed.
పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున
Yeah, and they wanted to go another way.
వారు అప్పుడు మరొక మార్గంలో వెళ్ళాలని నిర్ణయించారు.
And the Spirit of Jesus did not allow them to go.
యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు.
Yeah, God was with them.
దేవుడు వారితో ఉన్నాడు.
They didn't proceed
ఆయన చెప్పినప్పుడు వారు ముందుకు వెళ్ళలేదు.
because God did not allow them to go.
ఎందుకంటే దేవుడు వారు వెళ్ళడానికి అనుమతించలేదు.
When you are going to a village,
నీవు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు,
when you are going to a person,
నీవు ఒక వ్యక్తిని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు,
when you are going to your known people,
నీకు తెలిసిన వారిని కలవడానికి వెళ్ళినప్పుడు,
are you asking God's will?
నీవు దేవుని చిత్తమును కనుక్కుంటున్నావా?
You think they are also religious?
నీవు వారు కూడా భక్తిపరులే అనుకుంటావు.
They are so good to you.
వారు ఎంతో మంచివారుగా నీకుంటారు.
That is not Christianity.
అది క్రైస్తవ్యం కాదు.
Christianity means every item, every step you will be asking God.
మనము ఎక్కడ అడుగు పెడతామో అదంతా కూడా దేవుని చిత్తంలో ఉండాలి.
If you do not ask the will of God,
నీవు దేవుని చిత్తం అడగకపోతే
one day you will face disappointment.
ఒక దినాన నువ్వు ఖచ్చితంగా నిరుత్సాహంకి గురి అవ్వాలి.
God will be grieved.
దేవుడు దుఃఖపడుతాడు.
The Holy Spirit will be grieved.
పరిశుద్ధాత్ముడు దుఃఖపరచబడతాడు.
Bible says, grieve not the Holy Spirit.
దేవుని వాక్యము పరిశుద్ధాత్మను దుఃఖపరచవద్దు అని చెప్తుంది.
Are you grieving the Spirit of God?
నీవు దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నావా?
If you are really grieving the Spirit of God,
నీవు నిజంగా దేవుని దుఃఖపరుస్తుంటే లోతుగా పశ్చాత్తాపపడు, లోతుగా పశ్చాత్తాపపడు.
repent deeply. Repent deeply. Come to the narrow way.
ఈ యొక్క ఇరుకు మార్గమునకు రావాలి.
It may be difficult.
అది కఠినతరం కావచ్చు, నీకు దుఃఖం కలగవచ్చు, కానీ దేవుడు నీకు బహుమానం ఇస్తాడు.
You may be sad, but God will reward you. After your sufferings, God will give you glory.
నీ యొక్క శ్రమల తర్వాత దేవుడు నిన్ను మహిమపరుస్తాడు.
God will take you into glory.
దేవుడు నిన్ను మహిమలోనికి తీసుకెళ్తాడు.
Your life will be so happy.
నీ యొక్క జీవితము సంతోషభరితంగా ఉంటుంది.
And the 9th verse of 16th chapter of Acts.
16వ అధ్యాయము 9వ వచనము.
And Paul, he had a vision.
పౌలుకు ఒక దర్శనం వచ్చింది.
A man came from Macedonia.
అప్పుడు మాసిదోనియా దేశస్థుడొకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొంచున్నాడు.
Come and help us, come and help us.
అతడు అంటున్నాడు, మాకు వచ్చి సహాయం చెయ్యు అని.
That man was from Macedonia.
అతడు మాసిదోనియాకు సంబంధించిన వ్యక్తి.
What a clear vision.
ఎంత స్పష్టమైన దర్శనము, ఎంత అందమైన దర్శనము.
What a beautiful vision of God. God will lead you because He loves you.
దేవుడు నిన్ను నడిపిస్తాడు, ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి.
He wants to use you.
ఆయన నిన్ను వాడుకోవాలని చూస్తున్నాడు.
If you do not go in the way of His will,
నీవు ఆయన చిత్తంలో వెళ్ళకపోతే
your life will be destroyed.
నీ జీవితం నాశనంకి గురవుతుంది, నీ యొక్క కుటుంబము నాశనం అయిపోతుంది.
Your family will be destroyed. Don't be in hurry.
త్వరితగతిన వెళ్ళాలి అని అనుకోవద్దు, వేచి చూడండి.
Wait. Somebody asks you,
ఎవరో అడుగుతారు నిన్ను, రా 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 అని,
come, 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 come. Come and help us, come and help us.
వచ్చి మాకు సహాయం చెయ్యు అని.
Did God ask you to go?
దేవుడు నిన్ను వెళ్ళమని చెప్పాడా?
Did God give you a vision?
దేవుడు నీకు ఏదైనా దర్శనం ఇచ్చాడా?
Did God give you any answer to your prayers?
నీ యొక్క ప్రార్థనలకు జవాబిచ్చాడా?
You are under the pressure of the devil.
నీవు సాతాను యొక్క దాడి క్రింద ఉన్నావు.
Some people, they get heavy pressure in their minds.
చాలామంది తమ మెదళ్ళలో ఎక్కువ ఒత్తిడికి గురవుతూ ఉంటారు.
Some pressure.
ఏదో ఒక ఒత్తిడి,
We must go, we must go, we must go.
వెళ్ళిపోవాలి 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 అని.
That is the devil you are forcing you to go.
అది సాతాను నిన్ను ఒత్తిడి చేస్తా ఉన్నాడు వెళ్ళిపోవడానికి.
You will land in destruction.
నీవు నాశనంలోనికి దిగిపోతావు.
That is not the way of God.
అది దేవుని చిత్తం కాదు.
Way of God is narrow.
దేవుని యొక్క మార్గము ఇరుకు మార్గము,
But you must know that you are in the widened way.
కానీ నువ్వు విశాల మార్గంలో ఉన్నావని గ్రహించాలి.
Come out of that way.
ఆ యొక్క మార్గం నుంచి బయటికి రావాలి.
Enter into this narrow gate.
ఈ యొక్క ఇరుకు ద్వారంలో నువ్వు ప్రవేశించాలి.
Wait for the perfect will of God.
దేవుని పరిపూర్ణ చిత్తం కొరకు కనిపెట్టు.
Romans 12th chapter and verse 2.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
You are going into the way of the world.
నీవు లోకస్తులు వెళ్ళే మార్గంలోనికి వెళ్ళిపోతున్నావు.
You are conformed to the way of world.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
Yeah, you are conformed to the way of the world.
ఆ లోకస్తుల యొక్క ఆ మార్గాలని అనుసరిస్తున్నావు.
With your thinking, you think it is all right.
నీ ఆలోచనతో ఇదంతా పర్వాలేదు అని అనుకుంటున్నావు.
Did you ask the Lord?
నీవు దేవుణ్ణి అడిగావా?
You are a worldly woman.
నీవొక లోకానుసారమైన స్త్రీవి, నీవు లోకస్తుడవు.
You are a worldly man. Don't You don't fear the word of God.
నీవు దేవుని వాక్యంకు భయమే లేదు నీకు.
You don't fear the presence of God.
దేవుని సన్నిధి అంటే భయము లేనివాడు.
You don't have the fear of God.
నీలో దేవుని భయం లేదు.
How long you will be like this?
ఎంతకాలము ఈ రీతిగా ఉంటావు?
You think you are a godly woman.
ఒక భక్తిపరురాలని అని తలస్తావు.
That is only thinking what God is telling about you.
అది కేవలం నీ ఆలోచన. దేవుడు నీ కోసం ఏం చెప్తున్నాడు?
Let